ఏమండి?
అలా చేయండి.
అమ్మమ్మ సరే.
అమ్మా పట్టుకోగలుగుతారా? ఇబ్బంది ఏదో చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీ గురు గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం పమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషుభ్యో నమో గురుభ్యః శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అథ శ్రీ సీతారామచంద్రస్వామి లీలా కళ్యాణ. ఆయన భగవంతుడి స్థానంలో ఆయన ఉంటే భక్తుడి స్థానంలో ఇక్కడ అమ్మవారు ఉంటుంది. కాబట్టి మనందరం కూడా మన పరమావధి ఏమిటి, మన అంత్య లక్ష్యం ఏమిటి అంటే సాక్షాత్తు పరమాత్మను చేరుకోవడమే. దీన్ని ఎదుర్కోల మహోత్సవంగా మనం జరుపుకోగలగడం, ఒక వేడుకగా జరుపుకోగలగడం, ఇదంతా కూడా మన మహద్భాగ్యం. కాబట్టి ఇక్కడ మా యొక్క సీతమ్మ తల్లి చక్కగా ముస్తాబై విశేషమైనటువంటి పట్టు వస్త్రాలు కట్టుకొని అలంకార భూషితురాలై సిద్ధంగా ఉన్నదట అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క అందచందాలన్నీ విశేషంగా వర్ణింపబడ్డాయి శాస్త్రాల్లో అంతా కూడా. ఆ సీతమ్మ తల్లికి ఎటువంటి విషయంలో కూడా తీసిపోయినటువంటి మూర్తి మా శ్రీరామచంద్రమూర్తి. కొద్దిగా నల్లవాడంతే, మిగతా విషయాలంతా మాత్రం బ్రహ్మాండంగా ఉంటాడండి. నల్లనివాడు పద్మనయనంబులవాడు, ఆయన చూశాడు అంటే చాలట, ఆయన కళ్ళు మా మీద ఎవరి మీద ప్రసరింప చేస్తాయా, ఎవరిని చూస్తాడా ఆయన అన్నట్టుగా తహతహలాడుతూ ఉంటారట రామచంద్రమూర్తి యొక్క దృష్టి కోసం. పైగా ఆయన అసలే ఆయనకున్నటువంటి లక్షణం ఏమిటయ్యా అంటే పూర్వభాషీచ రాఘవ అన్నారు. పూర్వభాషి అంటే ముందుగా మాట్లాడేవాడట. మనమన్నా సరే ముందుగా మాట్లాడదాము వద్దా, లేదా తెలిసిన వాడో లేదా తెలియని వాడో ఉన్నాడు అనుకోండి, మాట్లాడితే ఏమొస్తుందో మాట్లాడకపోతే ఏమొస్తుందో అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. బాగా దగ్గర వాడు ఉంటే కానీ మాట్లాడం. అటువంటిది రామచంద్రమూర్తి రథంలో వెళుతూ వెళుతూ ప్రతి ఒక్కళ్ళను పలకరిస్తూ వెళుతూ ఉంటాట. ఎందుకంటే ఆయన అయోధ్య నగరంలో వీధుల్లో రామచంద్రమూర్తి తిరుగుతూ ఉంటే ఆ రథం ఎక్కి భవనాల మీద నుంచి, భర్మ్య హవనాల మీద నుంచి కూడా పుష్పవృష్టి కురిపిస్తూ ఉంటారట ఆ అయోధ్యానగర వాసులందరూ కూడా. ఎందుకని అంటే శ్రీరామచంద్రమూర్తి అంటే అంత ఇష్టం ఆ నగర ప్రజలందరికీ కూడా. కాబట్టి కాసేపు పురోహితుడిగా మర్చిపోయి నేను శ్రీరామచంద్రమూర్తి యొక్క దూతగా వచ్చాను ఇక్కడికి, మా సీతమ్మ తల్లి దగ్గరికి. ఎందుకు వచ్చానయ్యా అంటారేమో, అంటే మా శ్రీరామచంద్రమూర్తి ఎంతటి ఘనుడో ఎంత వీరుడో అది విని చక్కగా ఆ రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను చూసి ఆయన యొక్క సౌందర్యానికి ఉప్పొంగినటువంటి మా సీతమ్మ తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి వరమాల వేస్తుందట. కాబట్టి ఆ సందర్భంలో జరిగింది కాబట్టి ఆ ఘట్టాన్ని మనం ఈరోజు చక్కగా మనం ఆవిష్కరించుకుందాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మా శ్రీరామచంద్రమూర్తి దశరథాత్మజుడు అన్నారు. దశరథుడు అంటే మనకు ఆ పేరు ఎలా వచ్చిందయ్యా అన్నారు. దశరథుడు అంటే ఆయన ఆకాశంలో ఆయన రథాన్ని తిప్పుతూ 10 దిక్కుల్లో కూడా తిప్పగలుగుతాట దశరథుడు అంటే అది. కాబట్టి 10 దిక్కులు, ఉత్తరం, పశ్చిమం, అట్లానే ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి, ఈశాన్యము, ఇవి 8 దిక్కులు విదిక్కులు. అట్లా పైన ఊర్ధ్వ దిక్కు, అట్లానే అధో దిక్కు, ఈ 10 దిక్కుల ఎందు కూడా ఆయన రథాన్ని చాకచక్యంగా నడుపుతూ దేవతలకు సహాయం చేస్తూ రాక్షస సంహారం చేసేవాట. భాష బాధే లేదట. ఎందువల్ల అంటే ఆయన అంతకాలము కూడా విశేషంగా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. అప్పుడు 60,000 సంవత్సరాలు వచ్చింది. ఒక్కసారి పైన చూసుకున్నాట, ఒకసారి సభ చేసి ఆ సభలో దశరథ తెల్లటి గొడుగు కడతారు. మనం కూడా ఇప్పుడు ఉత్సవం చేసుకోపోతే గొడుగులు కడితే తీసుకుపోతూ ఉంటాం. ఆయన సింహాసనం మీద ఉందట. ఆయన అనుకున్నాడు, ఓహో ఈ తెల్లటి గొడుగు కింద కూర్చొని 60,000 సంవత్సరాలు పరిపాలన చేశాను అయోధ్య నగరాన్ని. మరి నా తర్వాత ఇప్పుడు సంధి బంధములు విడిపడుతూ ఉన్నాయి. అంటే ఏమిటి, మనం కూడా షష్ఠి పూర్తి అని చేసుకుంటూ ఉండడానికట. కాబట్టి ఈయనకు 60,000 సంవత్సరాలు వచ్చాయట దశరథ మహారాజు గారికి. ఆయన చూసుకున్నాడు, ఓహో నాకు ఇంకా సంతానం కలగలేదు కదూ, మరి నా రాజ్యభారాన్ని ఎవరికి ఇవ్వాలి, తదుపరి వారసుడే. అయ్యా మీరు పూర్వజన్మలో చేసినటువంటి ఉత్కృష్టమైనటువంటి పాపపు రాశి వల్ల ఈ జన్మలో సంతానం కలుగలేదు. కాబట్టి ఎందుకంటే ఎంతటి వాడైనా సరే తెలియక తెలిసి ఏదో ఒక పాపం చేస్తూనే ఉంటారు. ఆ పాపాన్ని అనుభవించేటప్పుడు తెలుస్తుంది మనకు ఆ బాధంతా కూడా. కాబట్టి అటువంటి స్థితిలో ఆ దశరథ మహారాజుకు అనపత్య దోషము అనే దోషాన్ని అంటగట్టారు దేవతలంతా. ఎందుకని అంటే ఆయనకు సంతానం లేదు. కాబట్టి ఏం చేయాలయ్యా అంటే అశ్వమేధ యాగం చేయండి అని చెప్పారు. మరి ఎవరు చేస్తారు అశ్వమేధం? అశ్వమేధం అంటే సామాన్యం కాదు, ఒక సంవత్సరం పాటు ఆ అగ్ని ఆరకుండా హోమం జరగాలట. మరి ఆ అశ్వమేధ యాగం చేయించాలంటే సరైన బ్రహ్మగారు కావాలి. భరత శత్రుఘ్నులుగా పుట్టారు అని చెప్పారు. కాబట్టి అటువంటి ఆ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులుగా ఆ కైకేయి, సుమిత్ర, కౌసల్యలకు జననం జరిగింది. ఆ పాయస ప్రసాదం తీసుకున్న తర్వాత వాళ్ళల్లో చాలా పెద్దవాడు, ఆ మిక్కిలి అందగాడైనటువంటి సొగసుగాడైనటువంటి మావాడు శ్రీరామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి ఆజానుబాహు అరవింద. కాబట్టి అటువంటి మా శ్రీరామచంద్రమూర్తి ఆజానుబాహు అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అన్న. నిశాచరుడు అంటే రాక్షసుడు. రాత్రిపూట తిరగాలి అనిపించిందంటే వాడు రాక్షసుడు అని అర్థమట. కాబట్టి పగటిపూట తిరుగుతున్నామంటే మానవులు అని అర్థమట. రాత్రిపూట తిరిగేటువంటి వాళ్ళందరూ ఇంకా మీరే గమనించుకోవాలి. కాబట్టి ఆ నిశాచరులు అంటారు రాక్షసుల్ని. కాబట్టి ఆ రాక్షసుల్ని సంహారం చేస్తా అట్ట రామచంద్రమూర్తి. ఒకానొక సందర్భంలో సీతమ్మతోటి అరణ్యవాసం చేస్తూ ఉంటే శూర్పణఖ మాటలు విన్నటువంటి ఖరదూషణాదులైనటువంటి వాళ్ళిద్దరు రాక్షసులు 24,000 మంది రాక్షసులు వెంట పెట్టుకుని వచ్చారు. ఒక్క ముహూర్త కాలంలో అంటే 2.5 గంటల సమయంలో ఆ 24,000 మంది రాక్షసుల్ని మట్టు పెట్టాట రామచంద్రమూర్తి. సీతమ్మ తల్లిని ఒక చిన్న గుహలో దాచిపెట్టాడు. నా వీర విహారం చూస్తే నువ్వు తట్టుకోలేవు సీతాను ఒక గుహలో దాచిపెట్టాడు. ఇప్పటికీ కూడా నాసిక్ త్రయంబకం అని మనకు ఒక క్షేత్రం ఉంది. ఆ నాసికా త్రయంబకంలోనే ఆ నాసిక శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోసిన చోటు కాబట్టి ముక్కునేమంటారు, నాసిక అంటారు. కాబట్టి ఆ నాసిక పడినటువంటి చోటు కాబట్టి నాసిక్ అంటున్నాం. కాబట్టి అక్కడ ఇప్పటికీ కూడా పోతే సీతా గుహ అని ఉంటుంది. ఆ సీతమ్మ వారిని దాచిపెట్టి లక్ష్మణుడు కాపలా ఉన్నట్ట. ఆ సందర్భంలో 24,000 మంది రాక్షసులను తెగటార్చారు శ్రీరామచంద్రమూర్తి. అటువంటి మా శ్రీరామచంద్రమూర్తి ఆవిర్భావించింది దశరథుడి యొక్క కౌసల్య సుమిత్ర కైకేయి యొక్క గారాల పట్టిగా చక్కగా పెరుగుతున్నటువంటి మా రామచంద్రమూర్తి వశిష్ఠుడి యొక్క పర్యవేక్షణలో అనేక వేద విద్యలను అలానే ధనుష్శాస్త్రాన్ని ధనుర్వేదాన్ని కూడా చక్కగా అభ్యసించిన వాడు మా రామచంద్రమూర్తి. అటువంటి మా రామచంద్రమూర్తిని ఒకసారి విశ్వామిత్ర మహర్షులు వారు వచ్చి అడిగారు దశరథుల వారిని, అయ్యా నేను ఒక యజ్ఞం చేస్తున్నాను, ఆ యజ్ఞానికి రాక్షసులు వాళ్ళందరూ కూడా యజ్ఞద్రోహాహ అని పేరు, రాక్షసులందరికీ కూడా యజ్ఞద్రోహులట, అంటే యజ్ఞం జరుగుతుంటే దాన్ని నాశనం చేస్తారట. కాబట్టి అటువంటి ఆ రాక్షసుల బారి పడి యజ్ఞం అంతా కూడా పరిపూర్ణం కాకుండా ఆగిపోతుందయ్యా మధ్యలో, నీ కుమారుడైనటువంటి రామచంద్రమూర్తిని నా దగ్గరికి పంపిస్తే ఆ యజ్ఞ సంరక్షణార్థం రాక్షసుల్ని ఆయన సంహారం చేస్తాడు, నేను చక్కగా యజ్ఞం పూర్తి చేసుకుంటానని అడిగాడు. మా దశరథ మహారాజు గారికి అసలే గారాల పట్టి రామచంద్రమూర్తి, బాలరాముడు, అప్పటికి 16 ఏళ్ళు నిండలేదు. అటువంటి రామచంద్రమూర్తిని ఎట్లా పంపించడం ఆయన తోటి అని చెప్పి ఆయన సంశయిస్తూ ఉంటే వశిష్ఠ మహర్షి గారు చెప్పారు, యా విశ్వామిత్రుడు సామాన్యుడు కాదు, అనితరమైనటువంటి బలాఢ్యుడు ఆయన, అనేకమైనటువంటి ధనుర్బాణ విద్యలు ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి రామచంద్రమూర్తిని నిశ్శంకగా పంపించవలసింది అని చెప్పారట. సంతోషంగా దశరథుడు పంపించాడు. ఆయనను అనుగమిస్తూ పక్కన వచ్చినటువంటి వాడు లక్ష్మణుడు. వీళ్ళిద్దరికీ కూడా ఆ విశ్వామిత్ర మహర్షుల వారు చక్కగా అనేక విద్యాబుద్ధులు గడిపారు. ఆ వెళ్ళేటువంటి మార్గంలో ఎన్నో చెప్పారు. అట్లానే బల అతి బల అనేటువంటి విద్యలు నేర్పించారు. దానివల్ల ఉపయోగం ఏమిటయ్యా అంటే రేపు అరణ్యవాసం చేసేటప్పుడు ఆకలి దప్పికలు లేకుండా ఉంటాయట. కాబట్టి తింటే తినొచ్చు, లేకపోతే ఆహారం తీసుకోవాల్సిన అవసరమే లేదు బల అతి బల అనేటువంటి విద్యల వల్ల.
వాయవ్యాస్త్రము, ఆగ్నేయాస్త్రము, నాగాస్త్రము, బ్రహ్మాస్త్రము ఇత్యాది అస్త్రములన్నింటినీ కూడా రామచంద్రమూర్తికి ధారపోశాడు. సరే మట్టు పెట్టవలసిందే అని చెప్తే ఆ విశ్వామిత్ర మహర్షి మాట విని తాటకను ఒక్కసారి సంహారం చేశారు రామచంద్రమూర్తి. ఆ చీకట్లన్నీ కూడా పటాపంచలైపోయి మళ్ళా సూర్యరశ్మి పడిందట ఆ అరణ్యంలో. అటువంటి కీకారణ్యం అది. కాబట్టి అటువంటి అరణ్యంలో అతిబల బల అనేటువంటి విద్యలు నేర్చుకొని సిద్ధాశ్రమం చేరుకొని ఆ సిద్ధాశ్రమంలో చక్కగా యజ్ఞం చేస్తూ ఉంటే మారీచ సుబాహులు ప్రత్యక్షమై ఆ అగ్నిగుండంలో రుధిరం ఆ అగ్నిగుండం మీద తన యొక్క ధనుశ్చక్రాన్ని ఏర్పాటు చేసి అవి ఏవి కూడా కింద పడకుండా ప్రత్యక్షంగా చూశారు. ఆ తదుపరి ఆగ్నేయాస్త్రము అనేటువంటి ఆగ్నేయాస్త్రంతో ఆ సుబాహువు అనేటువంటి రాక్షసును సంహారం చేశారు. మారీచుడు అనేటువంటి రాక్షసుణ్ణి, ఎందుకంటే వీడితో మళ్ళా పనుంది రామచంద్రమూర్తికి తెలుసు, సీతమ్మ తల్లి దగ్గర బంగారు జింకగా జరగవలసిన వాడు వీడే అని చెప్పి వాడిని వాయవ్యాస్త్రం పెట్టి కొట్టాడు. వాడు వెళ్ళి దక్షిణ సముద్ర తీరంలో పడ్డాట. అంటే వాడిని సంహారం చేయాల. అంటే వీడు తర్వాత మళ్ళా రావణాసురుడు వీడి దగ్గరికి పోతాడు. చక్కగా లక్ష్మణుడితో సహా అందరూ బయలుదేరి రామచంద్రమూర్తి ఆ సముద్ర తీరాల ఎందు, నదుల తీరాల ఎందు, అరణ్యాల దాటుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తూ ఉన్నారట. ఈ సందర్భంలో ఎవరో ముందుగానే వార్త తెలియజేశారు. అక్కడే ఉండండి, మన యొక్క రామచంద్రమూర్తి వస్తున్నారు అని చెప్పి తెలుసుకున్నటువంటి సీతమ్మ తల్లి ఉద్యానవనానికి వెళ్ళిందటండి. అమ్మ మీరు కూడా అమ్మవారిని తీసుకోండి. ఆ ఉద్యానవనానికి వెళ్ళినటువంటి ఆ సీతమ్మ తల్లి రామచంద్రమూర్తిని అల్లంత దూరంలోనే చూసి చాలా మురిసిపోయిందట. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి. భూమిర్భూమ్నా మళ్ళీ తీసేసి కొద్దిగా అటే నిలబడండి అమ్మ. ద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యతి తేజ్ఞమన్నాదమ. ఆ నాగలి కొంత దూరం వెళ్ళి ఆగిపోయిందట. ఏమైందా ఏమైందా అని తవ్వి చూస్తే పసిడి మందహాసం బయటకు వచ్చిందటండి. అయ్యా రామచంద్రమూర్తి చక్కగా వినాలి. ఎందుకు అంటే ఆ పసిడి మందహాసంలో బయటకు వచ్చినటువంటి ఆ తల్లి ఎవరయ్యా అంటే అందాల భరిణ మా సీతమ్మ తల్లి. ఆవిడ భోషణ నవ్వులతో ఉన్నదట. సీతకాల్లో దొరికింది కాబట్టి సీత అని పేరు పెట్టారు. అంటే నాగలి దున్నినటువంటి చాలుని సీతకాలు అంటారు. కాబట్టి ఆవిడకి సీత అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు మా జనక మహారాజు గారు. ఇందాక చెప్పినటువంటి శివధనస్సు ఏదైతే ఉన్నదో ఆ శివధనస్సును ఎవరైతే ఎక్కువ పెడతారో వాళ్ళకి మా అమ్మాయిని ఇస్తా అన్నాడు రామచంద్ర జనక మహారాజు గారు. కాబట్టి ఆ శివధనస్సు పూజామందిరంలో ఉందట. మా సీతమ్మ తల్లి చెండాట ఆడుకుంటూ వెళుతోంది, బంతి ఆట ఆడుకుంటూ. ఆ శివధనస్సు కిందకి వెళ్ళిపోయింది. కొన్ని వేల మంది సైన్యం వచ్చి పక్కకు నెట్టారు. ఆ శివధనస్సు జరగల. ఏమైందా ఏమైందా అనుకుంటున్నాను. ఎందుకంటే అంత బరువట. సాక్షాత్తు పినాకపాణి అంటారు. పినాకము అంటే ఈశ్వరుడు పట్టుకుండేటువంటి ధనస్సు పేరు అన్నమాట. మనకు పినాకిని నది అని ఒక నది ఉన్నది ఇక్కడ. ఆ నది ఏమిటయ్యా అంటే పెన్నా నది అంటున్నాం మనం ఇప్పుడు. దాని అసలు పేరు పినాకిని, దానికి ఎక్స్ప్రెస్ కూడా పేరు పెట్టారు. కాబట్టి ఆ పినాకిని అనేటువంటి ఆ ధనస్సు ఏదైతే ఉన్నదో త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు శివుడు దాన్ని వాడాడట. కాసేపు పక్కన పెట్టుకున్నట్ట. పక్కన పెట్టుకున్నప్పుడు ఆ ధనస్సు పడినటువంటి గాడి ఏదైతే ఉన్నదో ఆ గాడిలో నీళ్లు ప్రవహించి పినాకిని నది అయ్యి అటువంటి తల్లిని చూసినటువంటి మా జనక మహారాజు గారు వీర్యశుల్కగా ప్రకటించారు. కావున ఆ సీతమ్మ తల్లిని చక్కగా వివాహం చేసుకోవడానికి ఒక అడుగు ముందుకు వచ్చి రామచంద్రమూర్తి కూడా చక్కగా ఆ పరిణయానికి సిద్ధం కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అట్లా అట్లానే అమ్మా మా సీతమ్మ తల్లి చాలా విశేషమైనటువంటి సౌందర్య రాశి ఆవిడ. ఆయన చూడడం కోసంగా, ఆమెను చూడడం కోసంగా ఎంతో మంది రాజులు వచ్చారు. అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాళ కేరళ చోళ పాంచాళ గౌళ మలయాళ సింహళ ద్రవిడ కర్ణాట నాట కర్వాట మర్వాట పానాట నాట పాండ్య పులిందాంధ్ర హూణ దశార్ణ భోజ కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాక్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన సేవన తెంగణ కొంకణ మత్సమత్ర పార్శ్వఘూర్జర యవన జాలాంధ్ర సాల్వఛేది. దీంట్లో ఆంధ్రదేశం కూడా ఉందండి. కాబట్టి ఇక్కడ నుంచి కూడా అయిపోతుంది అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. కానీ ఎవరి వల్ల కాలేదు. సీతమ్మ తల్లి ఎవరిది? రామచంద్రమూర్తి సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపుడు. కాబట్టి అటువంటి శ్రీమన్నారాయణుడు కోసంగా అందరూ కూడా ఆ సభాస్థలిలో కూర్చొని ఉన్నారు. విశ్వామిత్రుడితో కలిసి ఆ సభాస్థలికి విచ్చేసినటువంటి శ్రీరామచంద్రమూర్తి చక్కగా అమ్మవారిని ఓరకంట అలా చూశాట. అయితే వాళ్ళిద్దరు కూడా ముందుగానే ఉద్యానవనంలో కలుసుకున్నారని ఏదో మాట్లాడుకున్నారని చెప్తూ ఉంటారు. కానీ అదంతా రామాయణంలో లేదు. మనకు ప్రధానంగా ఏమిటి అంటే శ్రీరామచంద్రమూర్తి శివధనుస్సును భంగం చేసేటప్పుడు మాత్రమే చూశాడు అమ్మవారిని అని చెప్పారు. కాబట్టి ఆ శివధనుస్సును ఎంతో మంది రాజన్యులు వచ్చారు. ఒక ఆయన చెప్పారట, శివధనుస్సులు ఎత్తలేకపోతున్నారు అందరూ కూడా. అయ్యయ్యో నేను, అయ్యా నీ తర్వాత నీవంతే నువ్వు రమ్మన్నారు. అయ్యయ్యో నేను ఎందుకు రాలేదండి, నేను చూడటానికి వచ్చానండి అన్నాడు ఒక ఆయన. ఎవరెవరు ఎత్తుతారో వాళ్ళని చూడటానికి వచ్చానండి అన్నాడు. ఒకసారి ఒక పువ్వు వేసి పోదామండి వచ్చానండి అన్నాడు ఒక ఆయన. ఇట్లా చెప్పుకొని అందరూ ఎవరి పాటికి వాళ్ళకి వెనక్కి వెళ్ళారు తప్పితే ఎవరు కూడా శివధనుస్సును ఎక్కుపెట్టడానికి ముందుకు రాలేదండి. కానీ విశ్వామిత్ర మహర్షి యొక్క అనుమతి తీసుకున్నటువంటి రామచంద్రమూర్తి మాత్రం చక్కగా పైకి లేచి ఆ శివధనస్సుకు 3 ప్రదక్షిణాలు చేసి భక్తి శ్రద్ధలతో భగవత్ స్మరణ చేస్తూ, ఎందుకంటే భగవంతుడు భక్త సులభుడు అని చెప్తారు. మనకు శ్రీకృష్ణ తులాభారం చేస్తే కొన్ని లక్షల బారువుల బంగారం పెట్టినా తోగనటువంటి కృష్ణమూర్తి చిన్న తులసి దళానికి దూకిపోయినాడన్నారు. అట్లానే మా రామచంద్రమూర్తి కూడా అంతే. ఆయన భగవంతుడి యొక్క స్మరణ చేస్తూ రామనామం చెప్పుకుంటూ ఉంటే చాలట, ఆయన సులభ సాధ్యుడు, చాలా తొందరగా అనుగ్రహించే దైవత రామచంద్రమూర్తి అని చెప్తారు. కాబట్టి అటువంటి మన రామచంద్రమూర్తి చక్కగా 2 అడుగులు ముందుకేసి చక్కగా ఆ శివధనస్సును ఎక్కుపెట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం. అట్లానే అమ్మా శివధనస్సును ఎక్కుపెట్టడంతో మా సీతమ్మ తల్లి కూడా ఉవ్విళ్ళూరుతూ ఉంది. ఆమె మనస్సులో ఉన్న విషయం మనకెవరికీ అర్థం కావట్లేదు. ఎప్పుడు రాముడు వస్తాడా, ఎప్పుడు ఎక్కు పెడతాడా, ఎప్పుడు నేను ఆయన మెడలో వరమాల వేస్తానా, ఆయన పక్కకు చేరుకుంటానా అని చెప్పి ఆమె తహతహలాడుతూ ఉందట. కాబట్టి మీరు కూడా 2 అడుగులు వేసి సీతమ్మను 2 ముందుకు కదిలించండి అమ్మా. చక్కగా మీరు ఎవరైనా పాట పాడే పని చక్కగా సీతమ్మ తల్లి తరపున పాట పాడవచ్చు. రామచంద్రమూర్తిని చక్కగా రమ్మని చెప్పి ప్రార్థన చేయవచ్చు. ఎంత శ్రద్ధగా పాట పాడితే రామచంద్రమూర్తి అంత తొందరగా వచ్చి మీ అమ్మవారి మెడలో పుష్పమాల అలంకారం చేస్తాడు. అంటే మీరు కూడా చక్కగా పాట పాడే పని చక్కగా పాట పాడండి అమ్మా. ఏదైనా పాట పాడచ్చు, రమ్మని పిలవండి. ఎవరు కూడా సినిమా పాటలు పాడకూడదమ్మా, ఏదైనా చక్కగా భక్తి కీర్తన పాడండి. అంతవరకు.
ప్రభో రఘువంశనా సీతాపతే జయ జానకి రామ రామచంద్ర ప్రభో రఘువంశనామ సీతాపతే జయ జానకి రామ అహల్యోధారక సుగుణాభిరామ రావణ సంహార కోదండ రామ అహల్యోధారక సుగుణాభిరామ రావణ సంహార కోదండ రామ అయోధ్య రామ పట్టాభిరామ అయోధ్య రామ పట్టాభిరామ నవ నవ కోమల కోదండ రామ సీతాపతే జయ జానకి రామ సీతాపతే జయ జానకి రామ రామచంద్ర ప్రభు రఘువంశనామ సీతాపతే జయ జానకి రామ సీతాపతే జయ జానకి రామ.
చక్కగా మా రామచంద్రమూర్తి గురించి ఇంత చక్కగా వర్ణిస్తూ అహల్యోద్ధారకుడు అని చెప్పారండి. అహల్యా శాపశమనః అంటే రామచంద్రమూర్తి అలా వెళుతూ ఉన్నట సీతమ్మ చేశాం కాబట్టి 2 అడుగులు వేసి చక్కగా మీ వీరప్రతాపాన్ని చూపించి శివధనుస్సును భంగం చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నా. అలానే ఆ సీతమ్మ తల్లి కూడా 2 అడుగులు వేయండి అమ్మా, ముందుకు రండి చక్కగా. అట్లా నాయన మీరు కూడా రామచంద్రమూర్తిని 2 అడుగులు కొద్దిగా వేయించండి ముందుగా. అమ్మ మీరు కూడా కొద్దిగా ముందుకు జరపండి. అట్లా 2 విగ్రహాలు తగిలించండి. ఆ మేళం చేయండి ఆయన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంత అంటే పూలమాల తగిలితే చాలు, ఆ విగ్రహాలు తగలకుండా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాముడు ఎక్కడే ఉన్నాడు? రాముడు ఎప్పుడు కూడా వెనకడుగు వేయడనమాట. ఆయన రాక్షస సంహారం చేసేటప్పుడు కూడా ఒక అడుగు కూడా వేయడు, ఎందుకంటే ఆయన ఆజానుబాహుడు కాబట్టి. కాబట్టి ఎక్కడా కూడా తగ్గడండి రాముడు. కాబట్టి మా సీతమ్మ తల్లి ఒక్కొక్కసారి బిడియంతో ఒక అడుగు వెనక్కి వేస్తుంది అంతే. అది విష్ణు విష్ణు విష్ణు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వెంపళ్ళ గోత్రోద్భవస్య మద్దిరెడ్డి వేణుగోపాలనామధేయస్య శ్రీదేవి నామ్యాః సహ కుటుంబానాం ఎర్రమూత గోవింద ఆంజనేయ వరద గోవింద అంబరీష వరద గోవింద అక్రూర వరద గోవింద గోవింద భద్రాద్రివాస గోవింద ఏకశిలాపురవాస గోవింద కావలిపురవాస గోవింద కావలిపురవాస గోవింద.